Hello, welcome back to my channel. నేను యాక్సిడెంట్లు జరిగినాయి నేను చూసినానండి, చెప్తున్నాను. ఎంత ఇబ్బంది అయిందంటే అసలుకి వెల్మల్ క్రాసింగ్ దగ్గర నైట్లో ఒకటి పదకొండున్నరకి ఒక యాక్సిడెంట్ జరిగిందంట. ఇద్దరు మనుషులు చనిపోయినట్టు అక్కడికక్కడే. అయితే వాళ్ళు వెల్మల్ గ్రామస్తులు అనమాట. వెల్మల్ గ్రామస్తులు అయితే చాలామంది వచ్చేసి ఇక ధర్నా చేస్తున్నారండి. నేను నా మార్నింగ్ నైన్కి బస్ ఎక్కిన, నైన్కి ఎక్కితే లెవెన్కి లెవెన్కి నైన్కి ఎక్కితే ట్వెల్వ్కి బస్ కదిలింది అక్కడి నుంచి. అప్పుడు దాకా ధర్నా చేస్తూనే ఉన్నారు. త్రీ అవర్స్ బస్సులో కూర్చున్నామండి. అలా చాలా ఇసుక అనిపించింది. ఏం చేస్తాం ఇక, వాళ్ళు ఎవరు కూడా జాగ్రత్తగా నడుపుతుంటే కూడా మంచిగా నడిపేటోళ్ళని వచ్చి వెనక నుంచి వేరేటోళ్ళు వచ్చి గుద్దిన దాకా కూడా మనకు తెలియదు కదా, తెలీదు. మళ్ళీ ఇద్దరు చనిపోయిననేసి మేము తొమ్మిది గంటలకు ఎక్కితే పన్నెండు గంటలకు బస్సు కదిలింది. చాలా ఇసుక అనిపించిందండి అసలుకి. అది నేను మీకు వీడియో తీసినానండి, అది పెడతాను. ఎందుకంటే చనిపోయిన వాళ్ళైతే కనిపించలేదు. రాత్రి లెవెన్ థర్టీకి జరిగింది కాబట్టి వాళ్ళని పోస్ట్ మార్టం కోసం తీసుకుపోయి ఉంటారు. పోలీస్ కేసులు అన్నీ అవన్నీ ఇవన్నీ అవుతుంటాయి కదా, తీసుకుపోయి ఉంటారు. వాళ్ళు మాత్రం కనిపించలేదు, శవాలు అయితే కనిపించలేదండి మాకు. నిన్న ఎంత నిన్న twenty sixth March two thousand twenty one నైట్లో జరిగిందండి యాక్సిడెంట్. అయితే అక్కడ యాక్సిడెంట్ వీడియో తీసినాను, పెడదామని వచ్చినానండి. సాయినగర్ దాకా వచ్చిందాకంటే అక్కడ ఇంకొక యాక్సిడెంట్, సాయినగర్ టు రాకముందు ఇంకొక యాక్సిడెంట్ జరిగింది. ఒక ట్రాక్టర్ ఒక బైక్ అయినా గుద్దేసి వెళ్ళిపోయింది. గుద్దేసి వెళ్ళిపోగానే ఆయన కాలు ఇరిగిందంటండి. అది కూడా వీడియో తీసిన, ఎందుకంటే వీడియోలు తీయడం నాకేం సరదా కాదు ఇలాంటి వీడియోలు తీసి పెట్టడము. మనము ఎంత జాగ్రత్తగా నడిచినా కూడా వెనక నుంచి వచ్చి ఎవరో మనల్ని గుద్దేసి పోయిన దాకా మనకు తెలుస్తలేదు. అందుకని బయటకు పోయినప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. మన జాగ్రత్తలో మనం ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, అటు ఇటు చూసుకుంటూ ఉండాలి. ఎంత జాగ్రత్తగా నడిచినా నడిపినా కూడా యాక్సిడెంట్ జరుగుతున్నట్టు చాలా బాధ అనిపిస్తుందండి. అందుకని మీరు కూడా పోయినప్పుడు ఎట్లా చూసుకుంటూ వెళ్ళండి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎలాంటి ఇబ్బందులు పాలు కానీ కాకుండా ఉండండి. తర్వాత మనం ఏం అనుకున్నా ఏం చేసినా మనకి ఏం చేయలేము, ఇక రా అది కాని పని. ఇక ఒకసారి యాక్సిడెంట్ అయితే ఇక అది కాదు. ఇక చనిపోయినా కాలు ఇరిగినా ఏది ఇరిగినా కానీ చాలా ఇబ్బంది కదండి మనకి, ఎంత ఇబ్బంది అవుతుందండి అసలుకి. అది వీడియోస్ తీసి పెట్టినానండి, బాధ అనిపించింది నాకు.
వీడియో తీస్తున్నా.
యూట్యూబ్లో పెట్టొచ్చు కదా.
ఆ.
ఆడ బండి పోతుంది. ఏడికెళ్ళి
గిడికెళ్ళి ఒకటి బైపాస్ రోడ్ అయింది.
ఇప్పుడు కూడా చూడు మరి
కాదంట
కొంత వెనక చూడు రీ బండి.
రైస్ ఫారం నుంచి కట్ చేయమన్నాడు అంకుల్.
ఇక్కడ వెల్మల్ దగ్గర యాక్సిడెంట్ జరిగింది. దీన్ని పొద్దున్న నుంచి మంది ఉన్నారు ఇక్కడ.
అయినప్పుడు కానీ నలిపేట కొట్టే ఆ మూల నుంచి కొట్టి పోతే ఆ మూల నుంచి వెళ్ళి ఈ నలిపేట బొందకు
నైట్లో పదకొండున్నరకి యాక్సిడెంట్ జరిగిందంట.
మళ్ళీ పాలదనకి వెళ్ళి ఇట్లా రావాలా, లేకుంటే గొట్టుముక్కలు ధర్మరం
అయితే ఇక్కడ చాలాసేపు నుంచి ఆగుతున్నారు. ఇక్కడ ఎక్కడ బైపాస్ రోడ్
అటు రోడ్డు
ధర్మారం గొట్టుముక్కల మధ్యలో
ఉంది, అక్కడి నుంచి తీసుకుపోదామని అంటున్నారు.
మంచిగా లేదు కదా,
ఒకటే రోడ్ ఇక.
ఒకటే రోడ్డు.
అటు నుంచి పోతుందేమో
బొందలు ఉన్నాయి అన్నీ
ఏడు
అంత గుంతలు ఏముండవు.
చూద్దాం.
ఏడు బొందలు ఉన్నాయి. ఈడ బొందనే మంచిగా.
కౌల్పూర్ కాలూరు కాడ నుండి ఉంటాయి నీకు. నీకు బోరేంకే ఇది ఇక డైరెక్ట్
ఏ నీకు బొందలేవు మళ్ళీ సాపు ఒకటే రోడ్డు.
సాప్ రోడ్ ఉంటుంది.
ఈడ తెచ్చుకుంటే ఆడదాకా ఒకటే రోడ్డు.
తిప్పుతున్నట్టున్నాడు.
కొద్దిగా ఆగుతారా? నేను ఆటోలో
మనం
అలాగే మెట్టు నుంచి కట్ చేసి గొట్టుముక్కల గొట్టుముక్కల నుంచి మళ్ళీ రైస్ అదే మరి అదే మెట్టు కాడికెళ్ళి గొట్టుముక్కల నుంచి సేమ్ అంతే.
ఇట్లా రేకుపారం కాడికి వెళ్ళ మన మరితే మనం వెళ్ళిపోతుంటే
ఆయన మర్రది మనది పెద్దగా ఉంది కదా, వెనక లారీ ఉన్నది, పెద్ద లారీ ఉన్నది. అట్లా వెనకకి తీసుకొని రాదు.
అది అది మరది వెనకది
అవు
అబ్బా, ఎట్లా మరి? ఇట్లా నేను
మేడం ఇటే వస్తుంది. అరే ఈ వీళ్ళు సచ్చినోడు సచ్చిడు కానీ ఏమో వీళ్ళది ఇది ఏంది? వాళ్ళు ఇంటికాడ పోయి కూర్చుండాలా, ఇల్లు ఏమైనా చేయాలి కానీ గీడ కూర్చుంటే ఎట్లా? కానీ సచ్చినోడు సచ్చినోడు వీళ్ళ పేషెంట్లు మన్ను మశానం ఉంటారు, వాళ్ళు ఏం కావాలి అలాగ? అవు పేషెంట్లు ఉంటారు బస్సులల్లో, ఎట్లా వీళ్ళు వాళ్ళు సచ్చినోడు సచ్చిన కానీ వీళ్ళు ఉన్న వాళ్ళని కూడా చంపేటట్టున్నారు. ఇంటికాడ పోయి కూర్చుంటారు.
అటు పోయిన వాళ్ళందరూ ఇటే వస్తున్నారు.
అయినా కదా ఇడుస్తురుగా ఇడిచిపెట్టి.
బైక్లు అంటే పోతున్నాయి కానీ ఇక కార్లు ఇవి ఎట్లా పోతాయో.
ఏ ఇడుసో పోతాయి ఇక, అవి పోతే పోయినట్టే.
అందరిని ఇబ్బంది పెట్టడం కష్టం కదా.
ప్రభుత్వము ఇంత కాదు అక్కడ వస్తారు. ఏ బస్సులు పోతాయి, ఆ బండ్లు వెళ్ళిపోతాయి.
ఇప్పుడు కదిలింది బస్, ఇంకేంది.
పోతే మనం ముట్టపోతుంటే ఆగితే పోపోయింది.
అది వాళ్ళు పట్టుకొని వదిలేసిరట బుద్ధిని. పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, వదిలేసిరని చెప్తున్నారు.
సార్ కొంచెం పక్కా ఉండండి సార్.
అరే బాబు, బస్సు పోయినాక కొట్టుకోర్రా బాబు. ఆడకు
వాళ్ళు ఉన్నారు కదా, ఎట్లా తీసుకుపోతారు?
అరే గీలేం ఆపుతారు, పోండి అడుగు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఇక ఈ పకీర్ కుక్కలని అందరినీ మన హిందువులు ఒక్కటి గారు లంజావుడు గారిది పడుతుంది, తలకాయ తీసి పడేసేది ఏర్పడుతుంది. లంజా కొడుకు ఆడు రౌతింతోడు ఓడి కోసం అవి సత్తే ఓడి జాగ్రత్తగా ఓడి సేఫ్టీ ఆడు ఉండాల. అవు అంతేనే కదా.
హలోనండి, నందిపేట కాడ వెల్మల్ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది కదా, అది అయిన తర్వాత ఇక్కడ సాయినగర్ రోడ్ నెంబరు టూకి కొంచెం ముందల ఇంకొక యాక్సిడెంట్ జరిగిందండి. ఇలా అనుకోకుండా రెండు యాక్సిడెంట్లను చూసినండి. అది నిన్న జరిగింది అనుకోండి వెల్మల్లో, నిన్న రాత్రి పదకొండున్నరకు అట్లా జరిగి ఇద్దరు చనిపోయినరు. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది అనుకుంటానండి, కనిపిస్తుంది బైకే, ఆయన చనిపోయిండు అనుకుంటా, పోలీస్ ఆయన కూడా వచ్చిండు. ఎవరమ్మా చనిపోయిన ఆయన? ఎవరు?
ట్రాక్టర్ అట, ట్రాక్టరు ఆయన కాలు మీదకి పోయిందట అమ్మ.
డాక్టరు కాలు మీదకి వెళ్ళి బతుకున్నాడు ఆయన. అయ్యయ్యో, వీడియో తీస్తున్నా.
ఫోటో తీస్తున్నావా?
పట్టుకున్నారా?
చూశారు కదండి వీడియోలు మొత్తము. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి బయటకు పోయినప్పుడు. అందుకని నేను వీడియోస్ తీసి పెట్టిన. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఉంటానండి.